హరి ఓం. Subhavastu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు గుంటూరు దగ్గర ఒక పల్లెలో ఉన్నాము, అచ్చంపేట అనే గ్రామం. ఇక్కడ ఒక ఇంటి వారు నన్ను వాస్తుకు పిలిపించారు. ఈ ఇంటి ప్లాన్ వేసిచ్చిన లోకల్ పండితుడు నైరుతి పెంచాడు, ఆగ్నేయము పెంచాడు. ఇలా ప్లాన్ వేసిచ్చాడు. దానికి నేను ఏం ఆల్టరేషన్ ఇచ్చాను అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. అంతకుముందు ఈ ఇంటి యజమానుడు జాన్ పీరా గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వాస్తు ఎట్టుందో చూపిద్దామని పిలిపించాను స్వామి గారు. స్వామివారి దోషాలు చూశారు, అన్ని సర్ సర్లు చెప్పారు, ఇట్లా చేయి ఇట్లా చేయమని స్వామి చెప్పినట్టు చేస్తున్నాం.
ఆ ప్లాన్ ఎలా ఉంది, దోషాలు ఏమనేది మీకు తెలియజేస్తాను. ఇది గోడౌన్గా కట్టుకున్నారు. Ground east, west, north, south, west road. ఇక్కడ మెట్లు వేసి రూమ్ వేసి నైరుతిని పెంచారు. ఇదంతా గోడౌను. వెనక ఈడ ఆగ్నేయంలో బాత్రూమ్ వేసి ఆగ్నేయం కూడా పెంచారు. వాయువు లెస్ అయి నైరుతి పెరిగి, ఈశాన్యం లెస్ అయి ఆగ్నేయం పెరగడం వల్ల వీరికి ఇబ్బందులు తలెత్తి నన్ను ఇక్కడికి పిలిపించారు. దీనికి ఒక చిన్న ఆల్టరేషన్. ఈ పెరిగిన నైరుతికి మెట్లకు సమానంగా ఇక్కడ ఒక డమ్మి పిల్లరు, ఇక్కడ ఒక డమ్మి పిల్లరు వేసి ఇక్కడ ఒక మూడు అడుగులు గోడ కట్టి ఇక్కడ గ్రిల్ గేట్ పెట్టమన్నాను. ఈ మూడు అడుగుల గోడ పైన కూడా గ్రిల్ పెట్టుకోవచ్చు. దీంతో పెరిగిన నైరుతికి సమానంగా వాయువ్యం కూడా వచ్చి చేరుతుంది. ఈ రూము బాత్రూమ్ అని ఇచ్చారు. ఇది బాత్రూమ్ వద్దు, చేసుకుంటే స్టోర్ రూమ్ చేసుకోమని చెప్పాము, లేకుంటే రూమే తీసేయమని చెప్పాము. ఈ ఆగ్నేయము పెరిగిన ఆగ్నేయంలో సౌత్కి ఒక విండో ఇచ్చారు, ఈస్ట్కి విండో లేదు, విండో పెట్టుకోమని చెప్పాను. పెరిగిన ఆగ్నేయానికి సమానంగా ఇక్కడ ఒక పిట్టగోడ పెట్టి ఇక్కడ ఉన్న సింహద్వారంకి ఎదురుగా ఒక గేటు పెట్టుకోమని చెప్పాను. ఈశాన్యంలో ఒక పిల్లర్ వేసుకోమని చెప్పాను. ఇది ఒక మూడు అడుగులు గోడ పెట్టమని చెప్పాను. ఈస్ట్లో విండో లేదు, ఇక్కడ ఒక విండో పెట్టమని చెప్పాను. ఉత్తర ద్వారం ఉంది, ఈ ఉత్తర ద్వారం ఎదురుగా ఒక విండో పెట్టుకోమని చెప్పాను. ఇక్కడ ఒక అడుగు ఉంది కాంపౌండ్. ఇక్కడ కేవలము ఇక్కడికే వేసిండ్రి, లేదు ఇక్కడ కూడా ఒక అడుగు వచ్చేలా ఇక్కడ ప్లేస్ ఉంది, అడ్జస్ట్ చేసి ఒక అడుగు వచ్చేలా ఏర్పాటు చేయమని చెప్పాను. ఇక్కడ మూడు అడుగులు ఉంది, ఇక్కడ నాలుగు అడుగులు ఉంది. ఇది గ్రౌండ్. ఇక ఫస్ట్, సెకండ్, థర్డ్ ఎలా ఉందంటే ఇదే ఈ మెట్లకి సమానంగా ఇక్కడ పిల్లరు గ్రిల్ వేసుకోమని చెప్పాను. ఇక్కడ విండో లేదు, విండో వేసుకోమని చెప్పాను. ఇక్కడ డోరు డోరు ఇక్కడ కూడా ఆగ్నేయం పెరిగింది. ఆగ్నేయం సరిగ్గా ఇక్కడ ఒక పిల్లర్ వేసుకొని ఇక్కడ గ్రిల్ వేసుకొని ఒక గేటు పెట్టుకోమని చెప్పాను. దక్షిణాగ్నేయంలో విండో లేదు, ఒక విండో. ఈ రూమ్లో ఒక విండో లేదు, ఒక విండో. మరియు బాత్రూమ్ ఇలాను ఇలా ఏర్పాటు చేశారు. ఈ బాత్రూముల్ని ఈ బెడ్రూమ్లో నుంచి ఇలా ఆగ్నేయం పెరుగుతూ బాత్రూము, ఈ బెడ్రూమ్లో నుంచి నైరుతి పెరుగుతూ బాత్రూము. బాత్రూమ్ డోర్లు క్లోజ్ చేయించి ఈ బాత్రూమ్కి ఇక్కడికి హాల్లో, ఈ బాత్రూమ్కి ఇక్కడికి హాల్లో ఏర్పాటు చేసుకోమని చెప్తూ, హాల్లో కనపడేటట్లు బాత్రూమ్ ఉంది అనుకుంటే ఇక్కడ ఒక కర్టెన్ వేసుకోమని చెప్పాను. మిగిలిందంతా వాస్తు ప్రకారం బాగానే ఉంది. ఈ ఫస్ట్ ఫ్లోర్ ఇట్లే ఉంది, సెకండ్ ఫ్లోర్ ఇట్లే ఉంది, థర్డ్ ఫ్లోర్ ఇట్లే ఉంది. శుభవాస్తు ప్రేక్షకులారా, ఇల్లు కట్టి ఇబ్బందులు పడేదానికంటే కట్టక పూర్వమే సరైన వాస్తు పండితులతో మీరు ప్లాన్ చేయించుకుంటే ఇలా ఆల్టరేషన్లు చేసుకునే బాధ, బరువు, ఖర్చు మీకు ఉండదని తెలియజేస్తూ, లోకల్ వాస్తు పండితులకు కూడా ఒక విజ్ఞప్తి, దయచేసి శుభవాస్తు యూట్యూబ్ ఛానల్ చూడండి. చూస్తే ఎన్నో రహస్యాలు నేను వాస్తులో ఉన్న చిట్కాలు, రహస్యాలు చెప్పి ఉన్నాను. వాటిని మీరు గమనించి మీరు ఇచ్చే ప్లాన్లు అమలు చేయండి. ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని తెలియజేస్తూ, ఇలాంటి ప్రాక్టికల్ వీడియోలు అందిస్తున్న ఏకైక ఛానల్ శుభవాస్తు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని, బెల్ ఐకాన్ క్లిక్ చేయాలని కోరుతూ మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.